Hello friends, welcome to my channel. ఇవాళ ఈనాడు దినపత్రికలో ఒక ఇంట్రెస్టింగ్ వార్త ఒకటి వచ్చింది. దాని గురించి షేర్ చేసే ప్రయత్నం చేస్తా. ఐదు నిమిషాల్లోనే తొంభై శాతం ఛార్జింగ్ అయ్యే ఒక బ్యాటరీ వాళ్ళు తయారు చేశారు. దేశీయంగా తొలి సోడియం అయాన్ బ్యాటరీ వాళ్ళు అభివృద్ధి చేసినట్టు ఈ వార్త సారాంశం. టీసీజీ క్రెస్ట్ కింద పనిచేస్తున్న Research Institute for Sustainable Energy RISE, ఇందులో నలుగురు శాస్త్రవేత్తల బృందం దేశీయంగా తొలిసారి సోడియం అయాన్ బ్యాటరీని అభివృద్ధి చేసింది. ఇది ఐదు నిమిషాల్లోనే తొంభై నాలుగు శాతం ఛార్జింగ్ అవుతుందని కంపెనీ వెల్లడించింది. అయితే వాణిజ్య అవసరాలకు వినియోగించేలా ఇంకా సోడియం అయాన్ బ్యాటరీ రెడీగా లేదని తెలిపింది. దేశీయ ముడి పదార్థాలతో అతి తక్కువ ఖర్చుతోనే పరిశోధకులు ఈ బ్యాటరీని రూపొందించడం ఒక మైలురాయిగా వాళ్ళు అభివర్ణించారు. ఈ పరిశోధనలో పాల్గొన్న ముఖ్య శాస్త్రవేత్త అభిక్ బెనర్జీ మాట్లాడుతూ, lithium iron phosphate L F F P బ్యాటరీల కంటే రైజ్లో తయారైన సోడియం అయాన్ పౌచ్ ఇందులో ఉన్న సెల్స్ మంచి పనితీరును కనబరిచాయని ఆయన తెలిపారు. ప్రస్తుతం ఎలక్ట్రిక్ వా వెహికల్స్ గ్రిడ్ నిల్వల్లో ఎల్ ఎఫ్పిలను వినియోగిస్తున్న విషయం మనకు తెలిసిందే. సోడియం అయాన్ బ్యాటరీల పరిశోధనల బృందంలో అభిక్తో పాటు శ్రీరూప్ ఘోష్, సాయన్ చటర్జీ, అభిజిత్ గరాయిలు ఉన్నారు. గత రెండేళ్లుగా వీరు ఈ ప్రాజెక్టులో క్రియాశీలకంగా పనిచేస్తున్నారు. నిజానికి ఇది కనుక అందుబాటులో వస్తే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అంతా ఈ పొల్యూషన్ ఫ్రీ కోసము ఎక్కువ మంది ఇది ప్రిఫర్ చేస్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉత్పత్తి కూడా బాగా గణనీయంగా పెరిగింది కాబట్టి ఇది అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. అది ఒకవేళ అందుబాటులోకి వచ్చిందంటే కనుక చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వాళ్ళ కంపెనీ చెప్తున్న ప్రకారం కొంత మరికొంత దీని మీద కొంత డెవలప్మెంట్ తర్వాత ఇది మార్కెట్లోకి అంత వినియోగదారులకు అందుబాటులో వచ్చే అవకాశం ఉంది. Thank you, thanks for watching this video.